హాయ్ ఆల్, ఈ వీడియోలో నేను మీకు fresher digital marketing interview questions గురించి నేను మీకు కొన్ని చెప్తాను, ఆన్సర్స్ ఎలా వేయాలో అన్నట్టుగా. సో ఈ వీడియోలో నేను కొన్ని మాత్రమే కవర్ చేస్తాను, బట్ ఒక వీలైతే ఒక స్పెషల్ లైవ్ చేయడానికి ట్రై చేస్తా చాలా క్వశ్చన్స్ పైన. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా సరే మీరు అడగడానికి వీలవుతుంది అందులో. సో ఫస్ట్ క్వశ్చన్గా చూసుకున్నట్లయితే ఎక్కడికి వెళ్ళినా what is digital marketing అని అడుగుతారు. సో డిజిటల్ మార్కెటింగ్కి వెళ్ళినప్పుడు డిజిటల్ మార్కెటింగ్ క్వశ్చన్స్ మీకు ఎలాగో కామన్గా ఉంటాయి, బట్ వాటితో పాటు మీ సెల్ఫ్ ఇంట్రొడక్షన్ కానీ లేకపోతే ఈవెన్ అదర్ క్వశ్చన్స్ని కూడా మీరు ప్రిపేర్ అయ్యి వెళ్తే బెటర్గా ఉంటుంది. ఈవెన్ మీరు శాలరీ ప్యాకేజెస్ గురించి కానీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తారని కానీ, సో అది అనమాట ఎనీథింగ్. సో అవి కూడా ప్రిపేర్ అవ్వండి. బట్ మన వీడియో డిజిటల్ మార్కెటింగ్ కాబట్టి నేను డిజిటల్ మార్కెటింగ్ నేను కవర్ చేయడానికి ట్రై చేస్తాను. సో డిజిటల్ మార్కెటింగ్ అంటే ఏంటి అని అడిగినప్పుడు డెఫినెట్గా మీరు చెప్పాల్సింది ఏంటంటే ఇది అందరికి తెలిసిన ఆన్సరే, ఇది మీకు తెలియదని కాదు. మీరు కోర్సు నేర్చుకున్నా నేర్చుకోకపోయినా మీరు ఆన్సర్ చేయగలుగుతారు ఈ క్వశ్చన్స్కి. కాకపోతే మీరు ఎలా ప్రజెంట్ చేస్తున్నారు అనేది వాళ్ళు చాలా అబ్జర్వ్ చేస్తారంట మీరు ఇచ్చే ఆన్సర్ని బట్టి. కాబట్టి జాగ్రత్తగా ఇవ్వాలి ప్రతి answer. So what is digital marketing అన్నప్పుడు డిజిటల్ మార్కెటింగ్ is the అంటే it's a way to market through digital channels. Okay, any product కావచ్చు, సర్వీస్ కావచ్చు, డిజిటల్ ఛానల్స్ ద్వారా మనం మార్కెటింగ్ చేయడమే డిజిటల్ మార్కెటింగ్ అని చెప్పొచ్చు. దీనికి ఆపోజిట్గా ట్రెడిషనల్ మార్కెటింగ్ ఉంటుంది. డిజిటల్గా అన్నప్పుడు it's purely మనం ఇంటర్నెట్ బేస్డ్గా కొన్ని ఛానల్స్ ఉంటాయి. It can be email కావచ్చు, సోషల్ మీడియా కావచ్చు, సర్చ్ ఇంజన్ కావచ్చు, సో కాంటెంట్ కావచ్చు, ఇవన్నమాట. ఇవి ఉంటాయి అన్నట్టుగా మీరు చెప్పొచ్చు ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్గా కావాలి అనుకుంటే. సో దాని తర్వాత చూద్దాం ఒకసారి list different types of digital marketing. So types of digital marketing అన్నప్పుడు మీరు ఏదర్ బెటర్ మీరు మాడ్యూల్స్ వైపు వెళ్తే బెటర్. అంటే different types of digital marketing అన్నప్పుడు సోషల్ మీడియా మార్కెటింగ్ చెప్పొచ్చు, ఈమెయిల్ మార్కెటింగ్ చెప్పొచ్చు, దాని తర్వాత సర్చ్ ఇంజన్ మార్కెటింగ్ చెప్పొచ్చు, సెర్చ్ ఇంజన్ ఆప్టిమైజేషన్ చెప్పొచ్చు, వాట్సాప్ మార్కెటింగ్ కావచ్చు, ఇలా చాలా ఉన్నాయి. సో వీటిని మీరు ఈవెన్ కమ్యూనిటీ మార్కెటింగ్ కూడా చెప్పొచ్చు అనమాట కావాలనుకుంటే. ఇందులో మీరు కొన్ని టైప్స్ చెప్పి వాటి గురించి కొంత కొంత ఎక్స్ప్లెనేషన్ ఇస్తే సరిపోతుంది. అంటే ఈమెయిల్ మార్కెటింగ్ అంటే ఏంటని కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా మార్కెటింగ్ అంటే ఏంటని కానీ వాటి గురించి కొంత చెప్తే సరిపోతుంది. సో దాని తర్వాత what is search engine optimization, ఇది purely SEO question. Search engine optimization అంటే ఏంటి? It is the process of improving the quality and relevant traffic organically through search engine. Google search engine ద్వారా ఆర్గానిక్గా రిలవెంట్ అండ్ క్వాలిటీ ట్రాఫిక్, అంటే మనకు జంక్ ట్రాఫిక్ రావడం వల్ల పెద్ద యూజ్ లేదు కాబట్టి రిలవెంట్ అండ్ క్వాలిటీ ట్రాఫిక్ని స్లోగా ఇంప్రూవ్ చేయాలన్నమాట ఈ సెర్చ్ ఇంజన్స్ ద్వారా. ఆ చేసే కంప్లీట్ ప్రాసెస్ని మనం సెర్చ్ ఇంజిన్ ఆప్టిమైజేషన్ అంటాం అని చెప్పాలి. సో ఆర్గానిక్ వేలో ఇది మళ్ళీ ఆ వర్డ్ మర్చిపోద్దు మళ్ళీ మీరు, అదొక్కటి లేదంటే మళ్ళీ అది SEM లాగా అవుతుంది అనమాట ఆన్సర్, అది గుర్తుపెట్టుకోండి. సో దాని తర్వాత ఒకవేళ ఇంకా ఎక్స్టెండ్ చేయాలనుకుంటే ఆన్సర్ని ఆ ప్రాసెస్లో ఆన్ పేజ్ ఎస్ఈఓ ఉంటుంది, కీవర్డ్ రీసెర్చ్ ఉంటుంది, ఆఫ్ పేజ్ ఎస్ఈఓ ఉంటుంది, లింక్ బిల్డింగ్ ఉంటుంది, లోకల్ ఎస్ఈఓ ఉంటుంది. ఇవన్నీ మీరు కొంత ఎక్స్ప్లెనేషన్ చెప్పాలనుకుంటే చెప్పొచ్చు. సో దాని తర్వాత explain the differences between on page and off page SEO. So ఇది ఎస్ఈఓ రిలేటెడ్ క్వశ్చన్. మళ్ళీ ఆన్ పేజ్ ఎస్ఈఓ అంటే ఏంటి? ఆ పేజ్ లోపల చేసేది అని గుర్తుపెట్టుకోండి. సింపుల్గా పేజ్ లోపల చేసే వాటన్నిటిని మన అంటే కంప్లీట్లీ అండర్ our control, మన కంట్రోల్లో ఉండేదాన్ని మనం ఆన్ పేజ్ ఎస్ఈఓ అని చెప్పుకోవచ్చు. కంప్లీట్గా మన కంట్రోల్లో ఉండదు, అదే ఆఫ్ పేజ్ ఎస్ఈఓ అంటే. ఎందుకంటే బయట నుంచి మనం లింక్స్ బిల్డ్ చేసుకోవడానికి వెళ్తాం కాబట్టి అన్ని సైట్స్ వాళ్ళు మనల్ని అప్రూవ్ చేయొచ్చు, చేయకపోవచ్చు. బట్ మళ్ళీ మనం స్టిల్ we keep doing అనమాట. అందులోంచి కొన్ని ఎలాగో వస్తుంటాయి. సో అదే అనమాట. ఆఫ్ పేజ్ ఎస్ఈఓలో ప్యూర్ లింక్ బిల్డింగ్ అని కూడా అనుకోవచ్చు. లింక్స్ బిల్డ్ చేయడం కావచ్చు, మెన్షన్స్ని బిల్డ్ చేయడం కావచ్చు మనకి మన డొమైన్కి. సో అలా ఆన్ పేజ్ ఎస్ఈఓ అంటే ప్యూర్లీ పేజ్ లోపల చేసేది, అంటే వెబ్సైట్ లోపల చేసేది, కంప్లీట్గా మన కంట్రోల్లో ఉండేది. ఆఫ్ పేజ్ ఎస్ఈఓ అంటే వెబ్సైట్కి అవతల చేసేది అని గుర్తుపెట్టుకోండి. Outside of our website చేసేది ఆఫ్ పేజ్ ఎస్ఈఓ అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇది బేసిక్ క్వశ్చన్, ఇవి అడుగుతారు ఎక్కడైనా. దాని తర్వాత popular digital marketing tools. So మిమ్మల్ని పాపులర్ డిజిటల్ మార్కెటింగ్ టూల్స్ అడిగినప్పుడు మీరు ఒక గ్రాఫిక్ డిజైన్ టూల్, మన క్యాన్వా ఎలాగో వాడతాం కదా, క్యాన్వా ఆ టూల్ గురించి చెప్పొచ్చు. పాపులర్ టూల్స్లో మీరు మెయిల్ చింప్ కూడా పాపులర్ ఈమెయిల్ మార్కెటింగ్లో, ఆ టూల్ గురించి చెప్పొచ్చు. గూగుల్ అనలిటిక్స్ గురించి చెప్పొచ్చు వెబ్ అనలిటిక్స్కి. దాని తర్వాత గూగుల్ సెర్చ్ కన్సోల్ గురించి చెప్పొచ్చు, ఈ టూల్స్ గురించి చెప్పడం కానీ. సో ఇవి ఇంకా ఉన్నాయి మనకు టూల్స్ పాపులర్ డిజిటల్ మార్కెటింగ్ టూల్స్లో. మనము అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి యూజ్ చేస్తాం కదా. ఇప్పుడు సోషల్ మీడియాకి అయితే మనం ఒకవేళ పోస్టర్స్కి అయితే క్యాన్వా యూజ్ చేస్తాం, వీడియోస్కి అయితే క్యాన్వా అయినా చేయొచ్చు, లేదా ఇన్ వీడియో లాంటి టూల్స్లో కూడా మనం చేయొచ్చు అనమాట వీడియోస్. ఒకవేళ సోషల్ మీడియా స్కెడ్యూలింగ్కి కావచ్చు, అంటే కేటగిరీ వైజ్గా మీరు థింక్ చేస్తే మీరు ఈజీగా మల్టిపుల్ టూల్స్ని కూడా చెప్పొచ్చు. ఓన్లీ సోషల్ మీడియా స్కెడ్యూలింగ్ ఉందనుకోండి, మల్టిపుల్ టూల్స్ చెప్పొచ్చు, 3-4 టూల్స్ కూడా చెప్పొచ్చు అనమాట. అట్లా మీరు థింక్ చేస్తే మీరు ఈజీగా మీరు టూల్స్ గురించి చెప్పగలుగుతారు. సో అంత పెద్ద ఇబ్బంది ఏమి ఉండకపోవచ్చు. ఈవెన్ వర్డ్ ప్రెస్ కూడా ఒక టూలే, సిఎంఎస్ కూడా ఒక టూలే అనమాట. అవన్నీ మీరు చెప్పాలనుకుంటే చెప్పొచ్చు. వర్డ్ ప్రెస్ ప్లగిన్స్ కూడా కావచ్చు, these are all టూల్సే. సో దాని తర్వాత కీవర్డ్స్ అంటే ఏంటి? సో కీవర్డ్స్ అంటే ఏంటి అంటే ఈవెన్ ఎవరైతే గూగుల్లో వెతుకుతుంటారో కదా, వాటినే కీవర్డ్స్ అనుకోవచ్చు. అన్ని కీవర్డ్స్ కాదు మళ్ళీ, ఇప్పుడు ప్రతి word is not the keyword. మన బిజినెస్కి రిలవెంట్గా ఎవరైనా వెతుకుతున్నట్లయితే ఒక దానికంటూ ఒక కొంచెమైన ఇనఫ్ ట్రాఫిక్ కనుక ఉన్నట్లయితే, విజిటర్స్ కనుక ఉన్నట్లయితే, సర్చ్ చేసే వాళ్ళు కనుక ఉన్నట్లయితే ఆ వర్డ్స్ని మనం కీవర్డ్స్గా డిసైడ్ చేసుకుంటాం. ఎస్ఈఓకి వాటినే మనం ఫోకస్ కీవర్డ్స్గా తీసుకొని మనం ఎస్ఈఓ చేయడం కూడా స్టార్ట్ చేస్తుంటాం అనమాట. సో అలా మీరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. కీవర్డ్స్ మనం కీవర్డ్ రీసెర్చ్ అనే ప్రాసెస్ ద్వారా మనం డిసైడ్ చేసుకుంటామని కూడా చెప్పొచ్చు.
సో దాని తర్వాత how do you categorize digital marketing? So digital మార్కెటింగ్ని categorize చేయాలంటే 2 వేస్గా మనం కేటగరైజ్ చేయొచ్చు. ఒకటి వచ్చేసి ఇన్బౌండ్ మార్కెటింగ్ చేయొచ్చు, ఇంకొకటి అవుట్బౌండ్ మార్కెటింగ్ చేయొచ్చు. ఇన్బౌండ్ మార్కెటింగ్ అంటే ఏంటి ఇక్కడ అంటే, కస్టమరే తన రీసెర్చ్లో మన ప్రొడక్ట్ ఆర్ సర్వీస్ని కనుక్కోవడం, అదే ఇన్బౌండ్ మార్కెటింగ్ అంటాం అనమాట. అదే ఎలా జరుగుతుందంటే వాళ్ళు గూగుల్లో వెతుకుతారు, బ్లాగ్స్ చదువుతారు, యూట్యూబ్లో వెతుకుతారు, వీడియోలు చూస్తారు, వెబినార్లు అటెండ్ అవ్వడం కావచ్చు. ఇదంతా వాళ్ళు కొంతకాలం వాళ్ళు రీసెర్చ్ చేస్తారు ఆన్లైన్లో. ఆ రీసెర్చ్లో ప్రోడక్ట్ని ఫైండ్ అవుట్ చేసి వాళ్ళు వచ్చి కొంటారు. అది ఇన్బౌండ్ మార్కెటింగ్ అనమాట. అదంతా జర్నీ ఒక స్ట్రేంజర్ నుంచి ఒక కస్టమర్ అవ్వడం వరకు. అవుట్బౌండ్ మార్కెటింగ్ అంటే ఏంటంటే మనమే కస్టమర్ వెంబడి పడి, ఓకే, వాళ్ళకు కాల్ చేయడం వల్ల కావచ్చు, వాళ్ళని యాడ్స్ రన్ చేస్తూ కావచ్చు, వాళ్ళని రీచ్ అవుతూ వాళ్ళ లీడ్స్ తీసుకొని వాళ్ళకి మళ్ళీ అవుట్బౌండ్ కాల్స్ చేస్తూ, ఓకే, సేల్స్ పిచ్ ఇస్తూ అలా సేల్ చేయడం అనేది అవుట్బౌండ్ మార్కెటింగ్ అనమాట. అవుట్బౌండ్ మార్కెటింగ్ ఉంటుంది, ఇన్బౌండ్ మార్కెటింగ్ ఉంటుంది. ఈ రెండు కేటగిరీస్ని మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇన్బౌండ్ మార్కెటింగ్ అంటే ఏంటి? కస్టమరే కంపెనీ దాకా, అంటే విజిటర్ స్ట్రేంజర్ అనే పర్సన్ మనకు కస్టమర్ అవ్వాలన్నమాట. అది అవుట్బౌండ్ మార్కెటింగ్ అంటే ఏంటి? మనమే వాళ్ళ ఎంబడి పడుతున్నట్టు. ఇన్బౌండ్ మార్కెటింగ్ అంటే కస్టమర్స్ ప్రోడక్ట్ కావాలని మన ఎంబడి పడడం అనుకోండి. అవుట్బౌండ్ మార్కెటింగ్ అంటే కంపెనీయే కస్టమర్స్ వెంబడి పడడం, సింపుల్గా అర్థం కావాలనుకుంటే. బట్ మీరు అక్కడ ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీ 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 స్టైల్లో మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి. So limitations of traditional marketing. ఒకవేళ మీకు మిమ్మల్ని ఇది అడగొచ్చు, differences between traditional marketing and digital marketing అని కావచ్చు, లేకపోతే డిసడ్వాంటేజెస్ ఆఫ్ ట్రెడిషనల్ మార్కెటింగ్ అని కూడా అనుకోవచ్చు. ట్రెడిషనల్ మార్కెటింగ్ డిసడ్వాంటేజెస్ అని కాదు కానీ, అంటే లిమిటేషన్స్ అంటే కొన్ని పరిమితుల్లాగా అనుకోవచ్చు. అక్కడ ఏమవుతుందంటే మనకి డేటా అనేది యాక్యురేట్గా రాదు, డిజిటల్గా ఉన్నంత యాక్యురేట్గా దొరకదు. అదొక లిమిటేషన్ అనుకుంటే. కాస్ట్ కూడా కంపేర్ చేస్తే ట్రెడిషనల్ మార్కెటింగ్కి మీకు చాలా హై అవుతుంది అనమాట. కాస్ట్ కూడా చెప్పొచ్చు. మెజర్మెంట్ కూడా కష్టం అవుతుంది, డేటా దొరకదు కాబట్టి ఆబ్వియస్లీ మెజర్మెంట్ కూడా కష్టం అవుతుంది. ఫ్లెక్సిబిలిటీ, ఒకవేళ ట్రెడిషనల్ మార్కెటింగ్లో మనకి ఏదైనా ఒక పోస్టర్ నచ్చలేదు అనుకోండి హోర్డింగ్లో, అది తీసి ఇంకొక పోస్టర్ పెట్టాలంటే చాలా కష్టం అవుతుంది, అంటే మళ్ళీ అగైన్ ఎక్స్పెన్స్ అనమాట. అదే డిజిటల్ మార్కెటింగ్లో ఇంకొక క్రియేటివ్ చేసి ఆర్ లేకపోతే రన్ చేసే టైంలోనే మల్టిపుల్ క్రియేటివ్స్ ఇస్తూ ఏబీ టెస్టింగ్ కూడా చేయొచ్చు. అట్లా ఫ్లెక్సిబిలిటీ పరంగా చూసినా సరే సో డిజిటల్ మార్కెటింగ్కి బెస్ట్ ఉంటుంది. ట్రెడిషనల్ మార్కెటింగ్లో ఉండే లిమిటేషన్స్లో మీరు ఈ కొన్ని రీజన్స్ మీరు చెప్పొచ్చు. సో దాని తర్వాత how do you improve the conversion rate of a website. So conversion rate of a website అంటే ఒకవేళ ఈ కామర్స్కి అయితేనేమో పర్చేసెస్ అవ్వాలి, లేదంటే సర్వీస్ బేస్డ్ బిజినెసెస్ అనుకుంటే మనకి అక్కడ నుంచి లీడ్స్ రావాలి. ఒక ఫామ్ పెడితే ఫామ్ ఫిల్ చేయడం కావచ్చు, లేకపోతే మనము వెబ్సైట్లో పెట్టిన ఫోన్ కాల్కి ఫోన్ కాల్ చేయడం కావచ్చు, లేకపోతే వెబ్సైట్లో ఉన్న వాట్సాప్ బటన్కి వాట్సాప్ బటన్పై క్లిక్ ఇస్తూ చార్జ్ చేయడం వల్ల కావచ్చు, సంథింగ్ వాళ్ళు ఏదన్నా ఒక యాక్షన్ తీసుకోవడం అనమాట. సేల్కి ముందు ఆ యాక్షన్ తీసుకోవాలి. అది ఎట్లా ఇంప్రూవ్ చేస్తామంటే ప్రాపర్గా మనము ఇంకా మీరు ల్యాండింగ్ పేజ్ కాన్సెప్ట్స్ని గుర్తుపెట్టుకోండి. ల్యాండింగ్ పేజ్ కన్వర్ట్ చేయాలంటే ఎలాంటి మనం హుక్స్ మనం పెడతామని కానీ, లేకపోతే విజిటర్ని డ్రైవర్ట్ చేయకుండా అక్కడికక్కడ మనం ఫామ్ ఫిల్ చేయించాలంటే ఎలా చేయించాలనేది ఆ పాయింట్స్ మీరు చెప్పొచ్చు. సో కన్వర్షన్ రేట్ని మనం ఇంప్రూవ్ చేయడం అనేది ఏంటంటే ముందు దాని కరెంట్ స్టేటస్ తెలిస్తే మనం దాన్ని ఎట్లా ఇంప్రూవ్ చేస్తాం అనేది చెప్పడానికి ఉంటుంది. సో మీరు కొన్ని పాయింట్స్ చెప్పొచ్చు. అంటే కన్వర్షన్ రేట్ ఇంప్రూవ్మెంట్ చేయాలంటే మనం ఫామ్ని కరెక్ట్గా, లీడ్ ఫామ్ని కరెక్ట్గా పెట్టడం కావచ్చు, లేకపోతే ఫామ్లో కూడా ఫీల్డ్స్ ఎక్కువ కాకుండా అవసరమైన ఫామ్ ఫీల్డ్స్ పెట్టడం కానీ, ఆ కాల్ టు యాక్షన్స్ ఎక్కడికక్కడ మనం పెట్టడం కావచ్చు. సో ఇవన్నీ కనుక మనం పెట్టగలిగితే బెటర్గా మనం కన్వర్షన్ రేట్ని గ్రాడ్యువల్గా ఇంప్రూవ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. ఈవెన్ ఒకవేళ ఎగ్జిట్ అవుతున్నారు అనుకోండి పీపుల్, ఎగ్జిట్ ఇంటెంట్ పాపప్ పెట్టడం కావచ్చు. These are all things matter అనమాట. ఎగ్జిట్ ఇంటెంట్ అంటే ఎగ్జిట్ అయ్యే టైంలోనే ఆ పాపప్ వస్తుంది. ఆ విజిటర్ ఉన్నంతసేపు, ఆ పేజ్లో ఉన్నంతసేపు రాదు ఆ పాపప్. ఎగ్జిట్ అయ్యేటప్పుడే అది ఆ పాపప్స్ వస్తాయన్నమాట. ఇటువంటి ఫామ్స్ని మీరు ఆ పాపప్స్ ఎలిమెంటర్ ప్రో వర్షన్లో కూడా మీరు క్రియేట్ చేసుకోవచ్చు. లేదనుకుంటే ఎగ్జిట్ ఇంటెంట్ పాపప్స్ క్రియేట్ చేయడానికి చాలా టూల్స్ ఉన్నాయి. ఆ టూల్స్ ద్వారా కూడా మీరు క్రియేట్ చేసి మీరు లీడ్ డీటెయిల్స్ని అయితే తీసుకోవచ్చు. ఓకే, సో ఇంకొకటి ఏంటంటే how do you calculate the return on investment of a marketing campaign. మీరు ఏ క్యాంపెయిన్ రన్ చేసినా దాని ఆర్ఓఐ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారని అడుగుతున్నారు. సింపుల్గా మనం క్యాలిక్యులేట్ చేయాలంటే మనం ఎంత పెట్టాము ఆ క్యాంపెయిన్కి, మనకు ఎంత వచ్చింది. ఓకే, మనం 100 రూపీస్ పెడితే మనకు 1000 రూపీస్ వచ్చింది అనుకోండి. ఓకే, మనకు 900 రూపీస్ ప్రాఫిట్ లాగా. అట్లా రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ పైన మనకు ఎంత రిటర్న్ వచ్చింది అనేది మనం క్యాలిక్యులేట్ చేస్తాం. ఇది వేగ్గా చెప్తున్నా, కానీ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క రకంగా అనలైజ్ చేయాల్సి ఉంటుంది. డైరెక్ట్గా మనం ఇలా మనం ఎంత క్యాంపెయిన్ పై పెట్టాం, డైరెక్ట్గా ఎంత వచ్చింది అనేది చెప్పడానికి ఉండదు. ఎందుకంటే మల్టిపుల్ టచ్ పాయింట్స్ కూడా ఉంటాయి కాబట్టి వాటన్నింటికి మనము క్రెడిట్ ఇవ్వడం కావచ్చు. అంటే ఇక్కడ మనం డిజిటల్ మార్కెటింగ్లో అయితే దాన్ని అట్రిబ్యూషన్ అని అంటాం. సో అట్రిబ్యూషన్ ఇవ్వడం అనేది అది కొంత కష్టమే. డిజిటల్ మార్కెటింగ్లో ఉన్న ప్రాబ్లం అని చెప్పలేను, ఈ అట్రిబ్యూషన్ అనేది కొంత కష్టమే. ఎందుకంటే ఛానల్స్ ఎక్కువ అయ్యాయి కదా. ఇప్పుడు నువ్వు ఒక ఈమెయిల్ క్యాంపెయిన్ పంపావు అనుకోండి, ఈమెయిల్ చూసి కొన్నాడు. నువ్వు అనుకుంటున్నావు కేవలం ఈమెయిల్ మార్కెటింగ్ ద్వారానే క్యాంపెయిన్కి సేల్ అయిందని. కానీ అంతకంటే ముందు అతను మన వీడియోస్ చూసిండొచ్చు యూట్యూబ్లో, మన యాడ్స్ చూసిండొచ్చు, ఏ ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, గూగుల్లో కానీ, వర్డ్ ఆఫ్ మౌత్ ద్వారా కూడా విని ఉండొచ్చు. సో ఇవన్నిటి మనం టచ్ అంటే మల్టిపుల్ టచ్ పాయింట్స్ని కనెక్ట్ చేయలేం కాబట్టి వేగ్గా మనం చేయాలనుకుంటే మనం క్యాంపెయిన్కి ఎంత ఖర్చు పెట్టాం, మనకు ఎంత వచ్చింది రిటర్న్గా చూస్తే మనం రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ క్యాలిక్యులేట్ చేయడానికి అవుతుంది. సో ప్రజెంట్ అయితే అలాగే మనం క్యాలిక్యులేట్ చేస్తుంటాం రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అనేది. సో దాని తర్వాత ఒకవేళ మీరు డిజిటల్ మార్కెటింగ్ ట్రైనింగ్ ఒకవేళ మీరు తీసుకోవాలనుకుంటే మీరు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి జూలై అండ్ ఆగస్ట్ బ్యాచెస్కి. మీరు ఒకవేళ అవైల్ చేసుకోగలిగినట్లయితే మీకే బెనిఫిట్ ఉంటుంది. Thank you so much for watching this video.